హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఈజీగా ఇంట్లోనే కేక్ తయారు చేసేసుకోవచ్చండి. కేక్ చేయాలంటే బేక్ చేసేసుకోవాలి కదా, బేక్ చేసుకోకుండానే మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ మళ్ళీ అడిగించుకొని చేయించుకొని తింటారండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోవాలండి. నెయ్యి వేడి అయిన తర్వాత 1 కప్పు ఉప్మా రవ్వ వేసేసుకోవాలి. సూజీ రవ్వ అంటాం కదా, ఆ రవ్వ వేసేసుకొని ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఉప్మా రవ్వ మంచి వాసన వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలండి. రవ్వని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత ఎండు కొబ్బరి తురుము వేసేసుకోవాలండి. ఒక 2 టేబుల్ స్పూన్ల ఎండు కొబ్బరి తురుము వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ అన్న వేసేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేను 1 టేబుల్ స్పూన్ వేసేసుకున్నాను. ఇవి కూడా ఫ్రై అయిన తర్వాత తీసేసుకోవాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత వేరే ఒక బౌల్లో వేసేసుకోవాలి. ఈ రవ్వ మిశ్రమం మొత్తాన్ని వేరే ఒక బౌల్లో వేసేసుకొని కాచి చల్లార్చిన పాలు పోసేసుకోవాలండి. ఒక కప్పు ఉప్మా రవ్వకి 2 కప్పుల పాలు సరిపోతుంది. ఒకసారి బాగా కలిపేసుకొని మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేయండి. ఈలోపు మనం మిగతా ప్రాసెస్ చేసేసుకోవచ్చు. స్టవ్ మీద మళ్ళీ కడాయి పెట్టేసుకొని 1 టేబుల్ స్పూన్ మళ్ళీ నెయ్యి వేసేసుకోవాలి. నెయ్యి వేసేసుకొని క్యారెట్ తురుము వేసేసుకోవాలండి. ఒక 3 క్యారెట్ని ఇలా తురిమేసి వేసేసుకోవాలి. నాకైతే 2 కప్పులు వచ్చిందండి క్యారెట్ తురుము. దీన్ని కూడా ఒక 2 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై చేసేసుకొని దీన్ని కూడా వేరే ఒక ప్లేట్లో తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. క్యారెట్ తురుము మొత్తాన్ని తీసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. మళ్ళీ అదే కడాయిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని బెల్లం వేసేసుకోవాలి. 1.5 కప్పు బెల్లం వేసేసుకొని బెల్లం బాగా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. బెల్లాన్ని ఒక 2-3 నిమిషాలు బాగా కరిగించుకోవాలండి. ఇలా కలుపుతూనే ఉండాలి. కాస్త డార్క్ కలర్ వచ్చేంత వరకు కలుపుతూనే ఉండాలి. చూడండి, ఈ విధంగా రావాలి బెల్లము. బెల్లం విధంగా వచ్చిన తర్వాత మనం ముందు కలిపి పెట్టుకున్నాం కదా పాలు రవ్వ, ఆ మిశ్రమం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. రవ్వ బాగా దగ్గరకు పడేంత వరకు కలుపుతూనే ఉండాలండి. ఒక 5 నిమిషాలు బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, రవ్వ అయితే ఉడికింది కదా. ఇప్పుడు క్యారెట్ తురుము వేసేసుకోవాలి. నెయ్యిలో ఫ్రై చేసి వేసుకున్నాం కదా క్యారెట్ తురుము, అది వేసేసుకోవాలి. వేసేసుకొని మరొక 2-3 నిమిషాలు బాగా ఇలా కలుపుతూనే ఉండాలండి. 2-3 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు వేసేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఉప్పు వేసి అలాగే కొంచెం యాలకుల పౌడర్ వేసేసుకొని కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇలా ప్యాన్కి అంటుకోకుండా ఉండాలండి, అప్పుడే మనకు కరెక్ట్గా వచ్చినట్టు. అలాగే మళ్ళీ 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకోండి. నెయ్యి వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలి.
ఇలా బాగా కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేయాలండి. స్టవ్ ఆఫ్ చేసేసి మరొక బౌల్లో ఇలా డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటున్నా నేను. కావాలంటే వేసుకోండి, లేకపోతే లేదు. మనం తయారు చేసుకున్న కేక్ మిశ్రమం మొత్తాన్ని ఇలా వేసేసుకొని మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఈవెన్గా వచ్చేటట్టు స్ప్రెడ్ చేసేసుకోవాలండి. నేను ఎలా చేస్తున్నానో అలా చేసేసుకోవాలి. ఇలా చేసేసుకున్న తర్వాత ఈ గిన్నెని బాగా చల్లారిన దాకా ఉంచేసుకోవాలండి, పక్కన పెట్టేసుకోవాలి. చల్లారిన తర్వాత మనం కేక్ కట్ చేసేసుకోవాలి. ఇలా చాకుతో కొంచెం లూజ్ చేసేసుకున్నాం అనుకోండి, ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఒక ప్లేట్ తీసేసుకొని ఇలా టర్న్ చేసేసుకోవాలి. ఒకసారి ట్యాప్ చేసేసుకోండి, చాలా బాగా వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో కేక్, చాలా చాలా బాగుంటుందండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా వచ్చింది. కంపల్సరీ మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. జ్యూసీగా చాలా చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. చూడండి చూపిస్తున్నాను ఎంత బాగుందో కేక్ అయితే, చాలా చాలా బాగుంటుందండి. జ్యూసీ జ్యూసీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో తెలియచేయండి. మళ్ళీ ఇంకొక రెసిపీతో మీ ముందుకు వస్తానండి. Bye, thank you.